హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. నేను అయితే మీ ముందుకి మంచి స్వీట్ ఐటెంతో వచ్చానమాట. అదేంటంటే కళాకాండి చేశాను. ఈ కళాకాండి అయితే అసలు మీ కళాకాండి ఇష్టం లేని వాళ్ళైతే ఎవరూ ఉండరు కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి అంటే ఈ వీడియో మొత్తం చూడాలన్నమాట. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, చక్కగా వచ్చేసింది. మనం బయట కొంటే మనకి చాలా అంటే చాలా రేటు ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనకి బాగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ మనం బయట కొనేదానికంటే కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ కళాకాండిని ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. మనం ఈ కళాకాండి రెసిపీకి అయితే పాలు అయితే నేను ఒక మూడు ప్యాకెట్లు పాలు తీసుకున్నాను అనమాట. హాఫ్ లీటర్ ప్యాకెట్స్ మూడు తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టాను. పాలు అయితే చక్కగా మరగాలన్నమాట. ఇంకా బాగా కొంచెం మరిగితే మనకి అప్పుడు మనం పాలు విరగ్గొట్టడానికి ఏంటంటే నిమ్మరసాన్ని వేసుకుందాము. పాలు అయితే బాగా మరుగుతున్నాయి కదా. ఈ మరిగేటప్పుడు మనం కొంచెం మంటని సిమ్లో పెట్టుకొని ఒక నిమ్మకాయనైతే నేను రసం తీసి పెట్టుకున్నాను. ఆ నిమ్మరసాన్ని కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ ఇలా వేసామనుకోండి పాలు అయితే ఇరిగిపోతాయి. చూసారు కదా, అప్పుడే ఎలా వచ్చేసాయో గడ్డలు గడ్డలుగా. పాలు అయితే చక్కగా విరిగిపోయాయి అన్నమాట. ఇంకా ఇంకా చాలా బాగా మరగాలి, ఆ నీళ్ళన్నీ పోవాలి. అలాగే ఒక స్పూను ఏలక్కాయ పౌడర్ కూడా వేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. ఈ వాటర్ కూడా చక్కగా ఇనిగిపోవాలి. మనం ఇందులో పంచదార అయినా సరే బెల్లం అయినా సరే వే వేసుకుంటే కొంచెం లేత పాకంలాగా వస్తుంది అనమాట. అలాగే నేనైతే చక్కెర అయితే వేయట్లేదు, హెల్తీగా ఉంటుందని చెప్పి నేను అయితే బెల్లం వేస్తున్నాను. మీ ఇష్టం అన్నమాట, మీరు చక్కెర అయినా వేసుకోండి. మనం మన తీపికి సరిపడా నేనైతే బెల్లాన్ని అయితే వేస్తున్నాను. మనకి స్వీట్ సరిపోయిందో లేదో మనం చక్కగా చూసుకోవచ్చు, చూసుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట.
చూసారు కదా, మన కళాకాన్ అయితే మంచి కలర్ వచ్చేసి నీళ్ళు మొత్తం ఇనికిపోయాయి అన్నమాట. చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్ అయితే తీసుకొని దీంట్లో కొంచెం ఎక్కువే నెయ్యి పోసుకో, నెయ్యి కొంచెం రాసుకోవాలన్నమాట. ఇలా నెయ్యి అంతా పూసేసుకొని ఈ ప్లేట్లోకి మనం ఏదైతే చేసామో ఈ కళాకాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా నీట్గా అన్నమాట. ఇలా మొత్తం ఇలా చేసేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే కళాకాని అయితే చక్కగా మనం ఇంట్లో చేసుకునే కళాకాని అయితే చక్కగా రెడీ అయిపోతుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి వీడియోలో నెక్స్ట్ కలుద్దాం. Bye bye.